గ్రహణ సమయాల్లో ఉపయోగించే దర్భకు అంత శక్తి ఎలా వచ్చిందో మీకు తెలుసా? మహర్షి కశ్యపునికి ఇద్దరు భార్యలు, వినత, కద్రు. వినతకు జన్మించింది గరుత్మంతుడు, ఆకాశాన్ని కదిలించే అంత బలవంతుడు. కద్రువుకు పుట్టినవి నాగులు. ఒకరోజు కద్రు వినతి ఉచ్చైశ్రవసు అనే దేవదత్త గుర్రాన్ని చూశారు. కద్రు దాని తోక నల్లగా ఉంది అంది. వినతి కాదు, అది తెల్లగా ఉంది అంది. అయితే వాళ్ళిద్దరూ ఒక పందెం వేసుకున్నారు. మోసగాళ్ళైన నాగులు తమ దేహాలతో ఆ గుర్రం తోకను నలుపు రంగులా కప్పివేసి వినతను ఓడించారు. అప్పటి నుండి వినతి నాగులకి దాసి అయ్యింది. తన తల్లిని దాసీతనం నుండి విముక్తి చేయాలని గరుత్మంతుడు శపథం చేశాడు. నాగులు అతనికి షరతు పెట్టారు. స్వర్గంలో అమృతాన్ని తీసుకొస్తేనే నీ తల్లి దాసీతనం నుండి స్వేచ్ఛను పొందుతుంది. ఈ మాటలు విన్న వెంటనే గరుత్మంతుడు తన విశాలమైన రెక్కలను విప్పి అమృతం తీసుకురావడం కోసం దేవలోకాలకు వెళ్లి దేవతలతో యుద్ధం చేశాడు. గరుత్మంతుడు తెచ్చిన అమృతాన్ని ఒక దర్భ మీద ఉంచాడు. గరుత్మంతుడు నాగులతో, ముందు మీరు స్నానం చేసి వచ్చి తరువాత అమృతాన్ని స్వీకరించండి అని చెప్పాడు. నాగులు స్నానం చేయడానికి వెళ్లి వచ్చేసరికి దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడు ఆ అమృత కలశాన్ని దొంగిలించి తీసుకుని వెళ్ళిపోయాడు. అలా దర్భ మీద అమృతాన్ని ఉంచడం వల్ల రెండు మూడు చుక్కలు పడి దర్భ ఎంతో శక్తివంతంగా మారింది. దర్భ ఎంత శక్తివంతంగా మారింది అంటే సూర్యుడి నుండి వచ్చిన అతి నీలాలోహిత కిరణాలను అలాగే నెగిటివ్ ఎనర్జీని కూడా దూరం చేసే అంత శక్తివంతంగా తయారైంది. అందుకోసమే మన పూర్వీకులు సూర్యగ్రహణం, చంద్రగ్రహణం జరిగే సమయాలలో దర్భను తినే పదార్థాల్లో ఉంచమని చెప్పారు. మీకు ఇంకా ఎలాంటి హిందూ దేవుళ్ళ గురించి తెలుసుకోవాలనుందో కామెంట్స్లో చెప్పండి.